హాయ్ అండి, ఈ రోజు లంచ్ లోకి ఎగ్ ఫ్రై అయితే చేశాను. ఎగ్ ఫ్రైని చాలా మంది చాలా రకాలుగా అయితే చేసుకుంటారు. నేనైతే ఎగ్ ఫ్రైని ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ కి తొక్క అయితే తీసుకోవాలి. కొన్నప్పుడు అయితే ఎంతసేపు బాయిల్ చేసినా కూడా ఎగ్స్ కి తొక్క అయితే అస్సలు రాదనమాట. తొక్కు తీస్తుంటే ఎగ్ తో సహా వచ్చేస్తుంది. కొన్ని ఎగ్స్ కి ఏమో కొంచెం తొక్కు తీయంగానే మొత్తం తొక్కంతా ఒకేసారి లేసొస్తుంది. మీకు ఎప్పుడన్నా ఇలా జరిగిందా అయితే కామెంట్ చేయండి. తర్వాత బాండిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము అంటే ఆనియన్స్ త్వరగా వేగుతాయి అన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు, తెల్లగడ్డ కారం వేసుకుని ఒకసారి కలుపుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్ ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందర కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకున్నాము అంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ ఎగ్ ఫ్రైని ఉత్తగా అన్నంలో తినే కంటే రసంలో నంచుకొని తిన్నాము అంటే సూపర్ గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.